హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఆగస్టు 4 ఆదివారం ఆషాఢ అమావాస్య. చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఆదివారం అమావాస్య చాలా అరుదుగా కలిసి వస్తాయి. ఈ రోజుకు అతీత శక్తులు కలిగి ఉంటాయి. కోటి సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. ఇలాంటి శక్తివంతమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, 1 గంటలో మీకు ఉన్న దరిద్ర దోషాలు పోతాయి. మీకు మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే ఆ నీటి ద్వారా మీ సమస్త పాపాలు పోతాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ, దరిద్రాలు పోతాయి. మీ జన్మ ధన్యం అయిపోతుంది. మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం, నూతన బలం వస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకీ ఈ ఆషాఢ అమావాస్య రోజున నీటిలో వేసుకొని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఈ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా విశేషం అనే గ్రంథాలు చెప్తున్నాయి. అమావాస్య ఆదివారం కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని కూడా పిలుస్తారు మన పెద్దలు. ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు మన పెద్దలు. ఆదివారం అమావాస్య రాగానే ఆ రోజుకు ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలను, పటికీలను, కలబంద మొక్కను, నిమ్మకాయలను మార్చుకునేవారు. ఇలాంటి అంటే ఇంటి ముందు కట్టిన దృష్టి వస్తువులను మార్చుకునేవారు, లేదా కొత్తగా ఆ రోజే దృష్టి వస్తువులను కట్టుకునేవారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకి ఎన్నో అతీత శక్తులు ఉంటాయి. ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, మీకు ఉన్న కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారిపోతారు. ధన వర్షం కురుస్తుంది పండితులు చెబుతున్నారు. వాటికి ఆ పవిత్రత జీవుల్లోనూ దేవుల్లోనూ చూస్తారు. అందువలన ఆవు వంటిది పూజనీయ జంతువులు అయ్యాయి. అంటే అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చేశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు ఉన్నాయి. ముఖ్యమైనవి అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలను ఇవ్వడంతో పాటు వంట చెరుకు ఇచ్చి మానవాళిని మనుగడను ఎంతగానో తోడ్పడుతున్నాయి. అంతే, ఈ చెట్టుకు మనకు మనుషులు మాదిరిగానే ఆనందం, బాధ వంటివి ఉంటాయి. మనం పేర్కొన్నారు. మీ విషయం ఆధునిక విజ్ఞానం శాస్త్రవేత్తలు కూడా నిరూపించడం అయింది. భారత ఋషుత సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనగా పేర్కొన్నారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, దురదృష్టం మిమ్మల్ని దూరం పారిపోతుంది, మహారాజ యోగం పడుతుంది. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున రావి చెట్టును ఋతువు విపరీతంగా యాక్టివేట్ అవుతుంది కనుక ఈ రోజు ఎక్కువగా రావి చెట్టును కనిపించిన ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ తర్వాత ఆ రావి చెట్టును 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత 11 సార్లు రావి చెట్టును తాకండి. ఇలా ఈ రోజున రావి చెట్టును తాకితే ఈ రోజంతా మారిపోతుంది. అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రోజు రావి చెట్టును విపరీతంగా శక్తులు వస్తాయి కనుక 11 సార్లు తాకండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు కింద ఒక 2 నిమిషాలు కూర్చొని రావి చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఇలా ఈ రోజు చేస్తే మీ ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. మీ ఇంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ప్రక్రియ అంతా కూడా చేయలేని వారు జస్ట్ 11 సార్లు రావి చెట్టును తాకి ఆ తర్వాత 2 నిమిషాలు రావి చెట్టు దగ్గర కూర్చొని ఇంటికి వచ్చేస్తే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తర్వాత ఈ రోజుతో మారిపోతుంది. ధనవర్షం కురిపిస్తుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి. లక్షల్లో ఇలా రావి చెట్టు పరమ పవిత్రమైనది. శ్రీమద్ భగవత్ శ్రీకృష్ణుడు భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధి చెందిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తురాలైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణు మూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. ఈ రావి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపు ప్రతి దేవాలయాల్లోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును దైవ స్వరూపంగా హిందువులు భావిస్తారు. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేది రోగాల నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టు శ్రీ మహావిష్ణువుని జన్మస్థలం. అంతేకాదు, ఈ శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టు పైన నివసిస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు కూడా రావి చెట్టు పైన ఉంటారని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. రావణాసురుణ్ణి చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడలోనే ఉండేది. సీతమ్మను ఆశ్రమించిన రావి చెట్టు అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రామాయణం తెలుపుతుంది. కాబట్టి మీరు కూడా ఈ అమావాస్య రోజున రావి చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ 2 శంకు పుష్పాలను కానీ లేదా వేప ఆకులను కానీ లేదా గల్లులుప్పును కానీ వేసుకొని స్నానం చేయాలి. అంటే శంకు పుష్పాలు ఉంటే ఈ కదా, ఆ శంకు పుష్పాలను 2 తీసుకొని చేతితో నలిపి బకెట్లో వేసుకొని కలిపి స్నానం చేయండి. శంకు పుష్పాలు దొరకని వారు చక్కగా లేతగా ఉన్న గుప్పెడు వేపాకును తెచ్చుకొని నలిపి బకెట్లో వేసుకొని స్నానం చేయండి. ఇవి దొరకకపోతే శంకు పుష్పాలు నీటిలో వేసుకొని స్నానం చేయండి. పూలు దొరకకపోతే వేపాకు నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇవేవి దొరకకపోతే కొంచెం గల్లులుప్పును నీటిలో కలిపి స్నానం చేయండి. ఈరోజు ఇలా శంకు పుష్పాలు కానీ వేపాకు కానీ గల్లులుప్పు కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే 1 గంటలో మీకు ఉన్న దరిద్ర దోషాలు పోతాయి. మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తేనే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోతాయి. మీ ఇంట్లో మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ, దరిద్రాలు పోతాయి. మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీ దశ మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టినదల్లా బంగారం అవుతుంది. ఇక మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.